ఇట్లే ఇట్లే వచ్చినట్లున్నారు. ఎప్పుడు మార్నింగ్ వచ్చినావా?
మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చిన చూస్తే ఉంది. కొత్త బ్యాట్ అన్ని పక్క పెట్టినా,
ఆ.
ఈ సైడ్ పెట్టినా కాస్ట్లీ బ్యాట్ అని అవన్నీ కొద్దిగా వీక్ అయినాయి.
ఉమ్. ఏమైపోయింది బాలు, చెప్పు బాలు.
ఆల్మోస్ట్ ఐదు బ్యాట్లు ఉన్నాయి ఇంగ్లీష్లో బ్యాట్స్, అంటే కాస్ట్లీ అనమాట. అంటే పిల్లలు ఇప్పుడు దిలీప్ అనే మన సెలెక్ట్ అయినాడు కదా అబ్బాయి, twenty five thousand rupees bat. అట్టా అవి అదొక ట్వంటీ ఫైవ్, ఇంకోటి ఎస్ఎఫ్ బ్యాట్ అనేది ట్వంటీ థౌసండ్, ఇంకోటి ఎంఆర్ఎఫ్ బ్యాట్ ఫిఫ్టీన్ థౌసండ్, ఇంకొక రెండు బ్యాట్లు ట్వంటీ టు ట్వంటీ ప్లస్ అన్ని బ్యాట్స్ ఇంగ్లీష్లో కాస్ట్లీ బ్యాట్లు అవి. అంటే మనం గెలిచి పిల్లలు ఆ డబ్బులతో అట్లా బ్యాట్లు కొనుక్కున్నాం, ఇన్వెస్ట్ చేసుకున్నవి. టోర్నమెంట్స్ గెలిచిన మీరు కూడా తీసినారు ఒక వీడియో. ఆ బ్యాట్స్ ఆ డబ్బులు అట్లే పిల్లలు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా బ్యాట్లు కొనుక్కున్నాం.
ఉమ్, ఉమ్.
ఆ బ్యాట్లు ఇక్కడ పెట్టిన కొత్త బ్యాట్లు అన్నీ అవన్నీ కొంచెం క్రాక్ అయ్యిండేవి, రెడీ చేసిన బ్యాట్లు. తెల్లవారితో చూస్తే లేవు, అంటే లాక్ కొట్టేసినారు. చూస్తే కిట్ బ్యాగ్స్ అన్నీ అట్టే పెట్టినారు. బ్యాట్లు మాత్రం మంచి కాస్ట్లీ బ్యాట్లు, బాల్స్ లెదర్ బాల్స్ ఒకటి ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు. అంటే పిల్లలు ప్రాక్టీస్ కావాలి కదా, నేను ఇంట్లో పెట్టుకున్నా మామూలుగా రెగ్యులర్గా ఆడిపించాను, ఈడ పెట్టేసిన.
ఎంత ఒక బాలు?
ఐదు వందలు ball, four fifty five hundred పడుతుంది. ఫోర్ ఫిఫ్టీ కొన్ని కొన్ని ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి బాల్స్.
ఉమ్. ఆహా. ఎన్ని బాల్ మొత్తం?
ఫార్టీ బాల్స్, నలభై బాల్ కొత్త మన తెప్పించుకున్నా ప్రాక్టీస్కి
నలభై బాళ్ళు ఎత్తుకుని ఉహు. కంప్లైంట్ ఇచ్చినారా వాళ్ళు?
ఇచ్చాను.
వచ్చారా?
సరే చూస్తామన్నారు, సీసీ కెమెరాని చెక్ చేసి చెప్తామన్నారు సీఏ గారు కూడా.
ఉమ్. ఓకే బాలు. హ?
ప్లాన్డ్గా
ఉమ్.
ఇది కరెక్ట్ ఉంది ఇవన్నీ క్రాక్ వచ్చింది.
ఉమ్.
ఈ బ్యాట్ చూడండి, ఇదన్నీ ఇరిగిపోయింది, ఇవేం ముట్టుకోలే.
ఉమ్. ఇవన్నీ ఇవన్నీ ఏం ముట్టుకోలేదు.
ఇది కూడా క్రాక్ వచ్చింది.
ఉమ్.
ఇవన్నీ నేను రెడీ చేయించడానికి ఈ పక్క పెట్టుకున్నా. కొత్త బ్యాట్లన్నీ ఇటు సైడ్ పెట్టాను, కొత్త బ్యాట్లు.
ఉమ్.
సో నేను ఇందాకే సిఐ గారు కూడా అర్జీ అంటే ఇచ్చాను, రాసి కంప్లైంట్ ఇచ్చాను. సార్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి త్వరగానే వీలైన త్వరగానే మేము రికవరీ చేస్తామన్నారు. దయచేసి కొద్దిగా ఫాస్ట్గా రికవరీ చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు బ్యాట్లు కష్టపడి టోర్నమెంట్స్ గెలిచి ఆ డబ్బులతో మేము కొనుక్కున్న బ్యాట్లు అవి, ఎవరు స్పాన్సర్ ఇచ్చిన బ్యాట్లు కూడా కావు మాకు అవి. So thank you, thank you.